అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఫిత్రా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆడ, మగ, చిన్న, పెద్ద ప్రతి ఒక్కరి మీద ఈ ఫిత్రాని తప్పనిసరి చేశారు. ముస్లిం అయితే చాలు ఫిత్రా అనేది చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఎంత చెల్లించాలి? 2 కేజీల 600 గ్రాములు. మనం తినే ధాన్యము ఏదైనా కావచ్చు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో గోధుమలు, కిస్మిస్లు, ఖర్జూరాలు, బార్లీ ఈ విధంగా చెల్లిస్తూ ఉండేవారు. మరి మన దగ్గర వీటిలో ఏదైనా చెల్లించవచ్చు. మనం బియ్యం తింటున్నాం కాబట్టి దాని లెక్క తీద్దాము ఇన్షాల్లా. ఈ ఫిత్రాని ఎవరికి చెల్లించాలి అంటే ఎవరైతే పండగ పూట కూడా మామూలు బియ్యం వండుకుంటారో, కోటా బియ్యం వండుకుంటారో అలాంటి వ్యక్తుల్ని వెతికి మరీ చెల్లించాలి. మనతో పాటు సమానంగా ఎవరైతే వండుకోలేకపోతున్నారో వారికి చెల్లించటం కోసం 100% ప్రయత్నం అనేది చేయాలి. మరి ఫిత్రాగా ధనం రూపం ఇవ్వచ్చా ఇవ్వకూడదా అంటే ఇవ్వచ్చు. కానీ ఎన్నో అనర్థాలు మనకు కనిపించాయి. గత సంవత్సరాలలో ఫిత్రా తీసుకున్న ముసలి వాళ్ళైతే గనక తమ మనవాళ్ల కోసం, చిన్నపిల్లల కోసం ఆ ఫిత్రాని దాచిపెట్టుకుని అప్పుడప్పుడు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. చదువులేని పెద్ద మగోళ్ళు అయితే గనక వాళ్ళు తాగి తూగటం కోసం ఈ ఫిత్రాని ఉపయోగించారు. యువకులైతే గనక సినిమాల కోసం, షికార్ల కోసం ఉపయోగించారు. ఆడవాళ్ళు గాజుల కోసం, చీరల కోసం ఉపయోగించారు. ఇవన్నీ కూడా అనర్థాలు. ఎందుకు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, వలా తుఅతు సుఫహా అమ్వాలకుముల్లతీ జఅలల్లాహు లకుం. మీ యొక్క ధనాన్ని పిచ్చి వారికి, మతి స్థిమితం లేని వారికి ఇవ్వకండి అని అన్నాడు. ఒకవేళ మీరు ఏదన్నా చేసేటట్టయితే వారికి అన్నం తినిపించండి, వస్త్రాలు తొలగించండి అని అన్నాడు. ఇదే సూత్రము ఫిత్రా దగ్గర కూడా. ఈ ఫిత్రా పండగ సంతోషంగా జరుపుకోవటానికి కాబట్టి త్వామతన్ లిల్ మసాకిన్ అని ప్రవక్త గారు అన్నారు కాబట్టి సమస్యలు, వస్త్రాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా పేదవారి ఆకలిని ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి ఈ ఫిత్రాని వారి ఆకలి తీర్చే విధంగా 2 కేజీల 600 గ్రాములు అంటే 160 రూపాయల దాకా చేరుతుంది. ఇద్దరు ముగ్గురు యొక్క ఫిత్రాని కలిపి సేమియాలు, పాలు, కిష్మిష్లు, బాదం పప్పులు, జీడిపప్పులు, ఈ చిన్న పొట్లము, ఒక బిర్యానీ పొట్లము ఈ విధంగా వారి దాకా చేరవేసినట్లయితే అల్హమ్దులిల్లా ఇన్షాల్లా మనకంటే సంతోషంగా వాళ్ళు సంబరాలు చేసుకుంటారేమో, మనకంటే బాగా వాళ్ళు పండగ చేసుకుంటారేమో. అల్లాహ్ సుబ్హానహు వతఆలాకి కావలసినటువంటిది కూడా ఇదే. కాబట్టి ఫిత్రాని అర్హులైన వ్యక్తుల దగ్గరికి పండగ నమాజు కంటే ముందు చెల్లించాలి. అది పండగ ఉదయాన్నే కావచ్చు, లేదా 1-2 రోజుల ముందునైనా కూడా పర్వాలేదు.